Welcome to NCN news. నా పేరు పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ పై సమిశ్రగూడెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన జన సైనికులు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం సమిశ్రగూడెం పోలీస్ స్టేషన్లో ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్పై దువ్వాడ శ్రీనివాస్ చేసిన అనుచిత వ్యాఖ్యలపై చర్యలు తీసుకోవాలని కోరుతూ జనసేన నిడదవోలు మండల అధ్యక్షులు పోలిరెడ్డి వెంకటరత్నం ఆధ్వర్యంలో జనసేన నేతలు, కార్యకర్తలు ఈరోజు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అటు ఉమ్మడి గోదావరి జిల్లాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల ఇప్పటికే కేసులు నమోదయ్యాయి. పవన్ పై దువ్వాడ చేసిన పలు అనుచిత వ్యాఖ్యలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని జన సైనికులు కంప్లైంట్ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ ప్రశ్నించకుండా ఉండేందుకు 50 కోట్లు తీసుకున్నాడంటూ దువ్వాడ ఆరోపణలు చేశారని, ఉద్దేశపూర్వకంగానే జనసేన కార్యకర్తలను రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తూ అల్లర్లు సృష్టించడానికి సిద్ధపడుతున్నారని, ఇటువంటి వ్యక్తులను ఉపేక్షించకుండా వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన మండలాధ్యక్షులు పోలిరెడ్డి వెంకటరత్నంతో పాటు పెండ్యాల ఎంపీటీసీ వాకా ఇంద్రగౌడ్, జనసేన నాయకులు ఎండి అక్రమ్, ఉప్పులూరి రామ్మోహన్ రావు, మేడ పూర్ణ, కొల్ల కృష్ణకుమార్, బండి సాయిరాం, యోహాన్, కస్తూరి సుబ్బారావు, వద్దిరెడ్డి రాజు మరియు జన సైనికులు పాల్గొన్నారు.
దీన్ని జనసేన పార్టీ నిడదవోలు మండలం ఖండిస్తూ దువ్వాడ శ్రీనివాసరావు అనే వ్యక్తి మీద మేము కేసు పెట్టడానికి ఇక్కడికి రావడం జరిగిందనమాట. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇది సివియర్ యాక్షన్ తీసుకోవాలి. ఆ దువ్వాడ శ్రీనివాస్ అనే వ్యక్తికి కఠిన శిక్ష పడాల్సిందిగా మేము కోరుకుంటున్నాం అనమాట అండి. ఎందుకంటే ఈ రోజున వైసీపీ వాళ్ళందరూ కూడా దాన్ని ట్రోల్ చేస్తున్నారండి. సోషల్ మీడియాలో చాలా విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. అది చేయాల్సిన పని ఏంటి? ఆడికి అంత అహంకారంతో ఆ మాటలు ఎందుకు వచ్చినాయండి? ఇవాళ అహంకారం జగన్మోహన్ రెడ్డికి ఆ అహంకారంతోనే ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లు రావడం జరిగింది. జనసేన పార్టీ కూటమి పార్టీకి 163 వచ్చింది. కాబట్టి ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఎస్ఐ గారు చెప్పానండి. జై జనసేన, జై కూటమి.
ఈ రోజున నిడదవోలు మండలం నిడదవోలు మండల అధ్యక్షుడిగా అలాగే మా కమిటీ సభ్యులందరూ కూడా ఈరోజు నిడదవోలు పోలీస్ స్టేషన్లో దువ్వాడ శ్రీనివాస్ అనే వ్యక్తి మీద మేము కంప్లైంట్ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాము. కారణం ఏంటంటే మొన్న 3 రోజుల క్రితం అసెంబ్లీలో దువ్వాడ శ్రీనివాస్ అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని నోటికొచ్చినట్టు చాలా దారుణంగా మాట్లాడడం జరిగింది. దానికి నిరసిస్తూ ఈ రోజున మేము ఇక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. మరి దువ్వాడ శ్రీనివాసు, నీకంత నోరు దురదగా ఉంటే నువ్వు ఏదైనా చేసుకోగానే పవన్ కళ్యాణ్ గారి మీద నోటికి వచ్చినట్టు నువ్వు మాట్లాడితే కనుక ఇక్కడ ఎవరు క్షమించడానికి ఎవరో కూడా లేరు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మాకు నేర్పింది ఒక్కటే, ఎవడు ఏమన్నా కానీ చెట్టు ఎలాగైతే నీడేస్తుందో అదేవిధంగా కష్టాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆపదలు ఆదుకోవడమే మాకు తెలిసింది, మాకు నేర్పింది మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. కాబట్టే ఈ రోజున నీ ఇంటికి వచ్చి ధర్నా చేయకుండా ఈ రోజున మా పోలీస్ స్టేషన్కి వచ్చి ఇక్కడ నీ మీద కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నువ్వు పవన్ కళ్యాణ్ గారిని అలాగే నారా చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా చాలా దారుణంగా మాట్లాడడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారికి 50 కోట్లు ఇస్తున్నాడు. నువ్వేమన్నా వీడియోలు తీసావా, లేకపోతే నువ్వేమన్నా చెవులారా విన్నావా ఇవ్వడం అనేది చూడడం అనేది జరిగిందని చెప్పేసి నేను సభాముఖంగా అడుగుతున్నాను. ఎందుకంటే ఇక మీదట కనుక నువ్వు చేసే అసభ్యకర ఏంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కడికి కూడా తెలుసు. పెళ్ళాన్ని వదిలేసి పెళ్ళాన్ని ఉంచుకుని, పెళ్ళంతో కాపురం చేస్తూ ఇంకొక దాంతో తిరిగిన సన్నాసి నువ్వు. అటువంటి సన్నాసికి మేము కనీసం ఇక్కడ కూడా ఇది కూడా చేయాల్సిన వేస్ట్. కానీ ఏంటంటే మాకు నేర్పిన నీతి ఏదైతే ఉందో ఆ నీతి ప్రకారంగా మేము నీ మీద కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది శ్రీనివాసు. ఇకపై ఇటువంటి వాక్యాలు గనక నిజంగా నువ్వు చేస్తే గనక నీ ఇంటికి వచ్చి, నీ నట్టింటికి వచ్చి అక్కడ సమాధానం చెప్తామని చెప్పేసి కూడా నీకు ఇక్కడి నుంచి చెప్తున్నాం సమాధానం. మా జన సైనికులు ఎవడో కూడా పవన్ కళ్యాణ్ గారు కను సైగ చేస్తే సరిపోతుంది, ఆయన మనసులో ఏ మాట అయితే అనుకున్నాడో ఆ మాట మాకు తెలిసిపోతుంది. కాబట్టి ఆయన ఎల్లప్పుడూ కూడా ప్రజల యందు శత్రువులు సైతం ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు మంచిగా ఉండాలని ఆలోచించే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి మేమందరం కూడా సమన్వయంగా వెళ్తున్నాం ఇక్కడ నుంచి. కాబట్టి ఏంటంటే తక్షణమే మా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా చెప్పడం జరిగింది, తక్షణమే యాక్షన్ తీసుకోవాలి, అటువంటి చీడ పురుగులు సమాజంలో ఉండకూడదు, తగిన శిక్ష పడాలని చెప్పేసి మా పోలీస్ శాఖ వారికి కూడా మేము హెచ్చరించడం జరిగింది. కాబట్టి శ్రీనివాస్ లాంటి వ్యక్తులు చీడ పురుగులు ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా నోరు అదుపులో పెట్టుకుని ఎకనైనా మీరు ఉంటారని చెప్పేసి ఇంకా 4.5 సంవత్సరాల సమయం ఉంది. ఇప్పటికే మా లోకేష్ అన్న రెడ్ బుక్ అనే బుక్ను ఓపెన్ చేశాడు. మొదటి 2 పేజీలకే స్టేట్ మొత్తం అల్లకల్లోలం అయిపోయింది. ఇంకా పుస్తకం మొత్తం తీస్తే ఏమైపోతుంది అనేది కూడా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించుకోండి. కాబట్టి మేము అందరం సమన్వయంగా వెళ్తున్నాం అంటే అది మా చేతకంతనం అనుకుంటే మీ పొరపాటు. మేము కనుక కన్నెర చేస్తే ఆ రక్తపు నీటిలో మీరు అందరూ చెరువై పారతారని చెప్పేసి సభాముఖంగా మీకు చెప్తున్నాను. కాబట్టి మనందరం కూడా జన సైనికులందరికీ కూడా నేను మా సోదరులందరికీ కూడా నేను ఒకటే చెప్పా, సమన్వయంగా ఉందాం. ఎందుకంటే మన పవన్ కళ్యాణ్ గారు నేర్పింది, మనోహర్ గారు, మా దుర్గేష్ గారు, మా మినిస్టర్ గారు కూడా ఎంత ఎదిగినా ఒదుగుండాలనే ఉద్దేశంతో మా దుర్గేష్ గారు కూడా శత్రువును సైతం ప్రేమించే వ్యక్తులు మేమందరం కూడా. కాబట్టి మా మినిస్టర్ గారు చెప్పిన సందేశాన్ని ప్రకారంగా మేము ఇక్కడికి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మా సోదరులందరికీ కూడా మేము ఒకటే చెప్తున్నాము, మనందరం కూడా సమన్వయం పాటిద్దాం.
అందరికీ నమస్కారం. నా పేరు వాకా సీను. నేను పెండ్యాల గ్రామం ఎంపీటీసీని, అలాగే నిడదవోలు మండలం వైస్ ప్రెసిడెంట్ని. మొన్న 3 రోజుల కిందట దువ్వాడ సీను అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారి మీద, అలాగే చంద్రబాబు నాయుడు గారి మీద చాలా దారుణమైన మాటలు మాట్లాడుతున్నాడు. అలాంటి మాటలు మాట్లాడితే ఊరుకునేది లేదని మేము ఈ నిడదవోలు నియోజకవర్గం నుంచి జన సైనికులందరూ కూడా హెచ్చరిస్తున్నాం. నోరు అదుపులో పెట్టుకుంటే నీకే మంచిది దువ్వాడ శ్రీనివాస్ గారు.
వాడి శ్రీనివాస్ని, వాడి శ్రీనివాస్ని, వాడి శ్రీనివాస్ని.